హలో అండి, welcome back to my channel. Sunday full day vlog అయితే షూట్ చేస్తున్నాను. మంచిగా ప్లాన్ చేసుకొని చేస్తే సండే రోజు ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ ఫోర్ వీడియోస్ అలా అయితే ప్లాన్ చేసుకొని చేశాను. ఇంకా పిల్లలు అయితే సండే కాబట్టి బయటికి తీసుకెళ్దాం అనేసి అయితే చేశాను. ఫోర్ వీడియోస్ ఏంటి అంటే నేను కంటిన్యూస్గా పెడుతూ ఉంటాను, మీరు చూసేయండి. ముందుగా నేను ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటున్నాను. ఆ వ్లాగ్లోనే cooking video, hair care video, అలాగే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాము ఆ వీడియో, ఇలా నాకు ఒక వీడియోలో ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. అలా ప్లాన్ చేసుకుంటాను నేను ఒక్కోసారి. అలా చేసుకుంటే నాకు ఎక్కువ టెన్షన్ ఉండదు నెక్స్ట్ డేకి ఏం పోస్ట్ చేయాలి అనేసి. ఇంకా సండే కాబట్టి చిన్న పాప నేను లేవగానే నాతోనే లేస్తుంది. సండే నేను కూడా కొంచెం లేట్గానే లేస్తాను. ఇంకా పువ్వులు వస్తే అవి కోసేసుకున్నాము. నేను డైలీ వచ్చిన పువ్వులన్నీ కట్ చేసి ఒక బాక్స్లో వేసి పెట్టేసుకుంటాను, నాకు పూజకైతే అవసరం పడతాయి. ఇంకా మ్యాగీ అయితే రెడీ చేశానండి. సండే కదా, వాళ్ళు అడిగినవి చేసి ఇచ్చాను. ఇంకా వాళ్ళు తినేలోపు ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ జెల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను పిల్లల కోసము. ఇది కూడా ఫుల్ వీడియో పెడతాను. ఇది వీక్లీ అంటే టూ వీక్స్ అలా ఒకసారి నేను అప్లై చేస్తూ ఉంటాను నాకు టైం దొరికినప్పుడల్లా. ఇంకా సండే అయితే ఇంట్లో ఉంటారు కదా, ఇంకా నాకు కొంచెం పని తక్కువగా ఉంది అనుకున్నప్పుడు కంపల్సరీగా పెడుతూ ఉంటాను. సిల్కీగా షైనీగా చాలా బాగుంటాయి హెయిర్స్. ఇవి మనము హెయిర్స్ కూడా ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వదు ఇలా అప్లై చేస్తూ ఉంటే. ఇంకా కొంచెం డ్రై అవ్వనివ్వాలండి. ఇలా మొత్తం డ్రై అయిన తర్వాత మనం రెగ్యులర్ షాంపూ పెట్టేసుకొని హెడ్ బాత్ చేయించాలి. ఇంకా ఫ్రై పీస్ biryani Sunday స్పెషల్కి చేశాను, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా వాళ్ళు తినేసి ట్యూషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇలా బయటికి అయితే తీసుకెళ్ళాము. డిఎస్ఎల్ మాల్లో వాళ్ళకి అన్లిమిటెడ్ ఫన్ జోన్లో అయితే తీసుకెళ్ళామండి. వన్ అవర్కి ఫైవ్ హండ్రెడ్ ఈచ్, ఇంక ఇద్దరికి థౌజండ్ రూపీస్. అండ్ అక్కడ వెళ్ళినప్పుడు మాత్రం సాక్స్ కంపల్సరీ లోపలికి వెళ్ళడానికి, పిల్లలకైతే వాళ్ళే ఇచ్చారు. ఇంకా అడల్ట్స్ వెళ్ళాలంటే మనం అక్కడ కొనుక్కోవాలి. ఫార్టీ రూపీస్ పేర్ అన్నారు, నేను తీసుకున్నాను. ఇంకా మా వారు బయట వెయిట్ చేశారు. పిల్లలైతే చాలాసేపు ఎంజాయ్ చేశారు. నేను కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియో పై పోస్ట్ చేస్తాను. చాలా టైం వన్ అవర్ వరకు వాళ్ళకి టైం ఉండింది. ఇంకా మేము అక్కడ సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోయాము. ఇంకా ఎయిట్ ట్వంటీ ఫైవ్ కల్లా అయిపోయింది. ఇంకా తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేద్దాం అనేసి జస్ట్ గేమ్స్ కోసమే వెళ్ళాము. రీసెంట్గా నేను మా వారు మూవీకి వెళ్ళాము. ఇంకా వాళ్ళు కూడా తీసుకెళ్ళండి మేము గేమ్స్ ఆడుకుంటాము అంటే సరే అని తీసుకెళ్ళాము. చాలాసేపు ఆడుకున్నారు, చాలా బాగా అనిపించింది. ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గేమ్స్ వీడియో మాత్రం ఫుల్ డీటెయిల్స్తో సహా రేపైతే పోస్ట్ చేస్తాను.